Hello everyone, welcome back to my channel. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటే ఫ్రెస్నో నుంచి ఒక 2 అవర్స్ డిస్టెన్స్లో ఉన్న సెక్వాయా నేషనల్ పార్క్కి వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి వరల్డ్లోనే largest ట్రీస్ ఉంటాయంట. సో మీరు కూడా నాతో వచ్చేసేయండి, చూపిస్తాను. ఇంకా వెళ్తున్న ఆన్ the way అయితే మటుకు చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ ఆఫ్ ఫామ్ ల్యాండ్స్తో మనకి ఇండియాలో మామిడి తోటలు ఇవి ఎలా కనిపిస్తాయో ఇక్కడ ఆరెంజ్ తోటలు, వాల్నట్, పిస్తా తోటలు ఉన్నాయి. అది కూడా కొన్ని ఎకర్స్ ఆఫ్ ల్యాండ్లో ఉన్నాయి. అండ్ వెళ్తున్న వే మొత్తం సీనిక్ వ్యూసే. యుఎస్లో ఉన్న ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది కదా before California and after California అని చెప్పి. సీరియస్లీ అమేజింగ్గా ఉంది కాలిఫోర్నియా. అండ్ సెక్వాయా నేషనల్ పార్క్కి వచ్చేసాము ఫైనల్లీ. ఇంకా మేము వెళ్ళిన రోజు అయితే ఫుల్ డ్రిజ్లింగ్ ఉండింది. ఇంకా మ్యాప్ చూడండి ఎన్ని టర్నింగ్స్ ఉన్నాయంటే అందరికీ మోషన్ సిక్నెస్ అయిందనమాట. సో వెళ్తున్న వేలో అయితే చాలా వ్యూ పాయింట్స్ ఉన్నాయి, కానీ వర్షం పడడం వల్ల అంత ఫాగ్తో కప్పేసింది. ఇంకా మేము కొంచెం బ్రేక్ తీసుకున్నాం అనమాట.
Hello, say hi. Hello. వాడికి చలే. ఏందది?
పో, వస్తుంది పో. ఇది కూడా.
వాడు మహేష్ వచ్చి వ్యూ బాగుందా అన్నాడు. నాకు దానికి వెళ్ళే ఉంది. బాగుందా వ్యూ? నేను అడిగా చూడు.
ఇంకా పైకి వెళ్ళేసరికి స్నో స్టార్ట్ అయింది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నింది స్నోతో. ఆ పెద్ద పెద్ద చెట్లు పైన స్నో ఉంటే అమేజింగ్గా ఉండింది. వేరే ప్రపంచంకి ఏమన్నా వచ్చామా అనిపించింది మాకు. విజువల్ అయితే మటుకు చాలా బాగుండింది. తప్పకుండా విజిట్ చేయాలి ఈ ప్లేస్. అందరూ సమ్మర్లో విజిట్ చేయాలంటారు, కానీ వింటర్లో విజిట్ చేస్తే ఆ సీనిక్ వ్యూస్ అమేజింగ్గా ఉంటాయి. నేనైతే వింటర్లోనే సజెస్ట్ చేస్తాను. వ్యూస్ ఎంజాయ్ చేయడానికి మాత్రము, ట్రెక్కింగ్కి అంతా సమ్మర్ బెస్ట్. అండ్ ఇంకా మా డువిక్ అన్నయ్యకి కూడా ఇది ఫస్ట్ స్నో. తనని కార్లోనే ఫుల్గా ప్యాక్ చేసేసి దింపాము.
చూడు.
ఈ నేషనల్ పార్క్లో చాలా ట్రయల్సే ఉంటాయి. కాకపోతే మేము ఇంత స్నోలో వచ్చాము కాబట్టి జస్ట్ షర్మన్ ట్రీ ట్రయల్ మాత్రమే చేస్తున్నాము. ఇది ఒక హాఫ్ మైల్ ఉంటుంది పార్కింగ్ ఏరియా నుంచి.
ఏంటి?
మేమైతే ఇంత స్నో ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫుల్ జారుతూ ఉంది. ఇక్కడ డువికన్నా అయితే ఏంటి వింత ప్రపంచం లాగా ఉంది అని చూస్తున్నాడు. కాకపోతే మంచిగా కోఆపరేట్ చేశాడు. ఇంత చలిలో కూడా అస్సలు ఇబ్బంది పెట్టలేదు పాపం.
It's amazing. Zing జింగ్ చిక్ చిక్.
జింగ్ జింగ్ అటు తీమా
కానీ జాకెట్లు అన్నీ మర్చిపోయి వచ్చేసాము.
సర్లేరా.
ఈ వాక్ అయితే ఎంత బాగుంది తెలుసా అసలు. ఫుల్ ఆఫ్ స్నోతో వేరే ప్రపంచంకి వచ్చినట్టుంది. మీకు వే చూపిస్తాను చూడండి.
ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ రెండు చెట్లని టఫ్ ట్విన్స్ అంటారు. ఇవి చాలా అంటే చాలా పెద్ద చెట్లు. అండ్ ఇవి రెండు ఒకేసారి స్ప్రౌట్ అయ్యాయంట. అండ్ ఈ సెక్వాయా నేషనల్ పార్క్లో వైల్డ్ ఫైర్ అయినా కానీ చెట్లు బతుకుతాయి. అండ్ ఈ వైల్డ్ ఫైర్ వీటి రీప్రొడక్టివ్ సిస్టంలో కీ రోల్ ప్లే చేస్తుందంట. సో ఇక్కడ మీకు కనిపిస్తున్న స్కార్ ఉంది కదా, ఇది ఫైర్తో ఫామ్ అయిన స్కార్. ఈ సేమ్ స్కార్ రెండు చెట్ల పైన ఉంటుంది. కానీ అంత ఇదైనా కానీ ఈ చెట్లు బతుకుతున్నాయి. ఇవి షర్మన్ ట్రీకి దగ్గరలోనే ఉంటాయి. సో ఇంకొక ఫ్యూ మినిట్స్లో షర్మన్ ట్రీ దగ్గరికి వెళ్తాము. ఇక్కడ నేను ఒక ట్రీ కట్ చూపిస్తాను చూడండి. సో దీన్ని బట్టి మనం ఇమాజిన్ చేసుకోవచ్చు సెక్వియాలో ట్రీస్ ఎంత పెద్దగా ఉంటాయో వాల్యూమ్ వైజ్. సో ఇక్కడ స్నోతో కవర్ అయిపోయింది కాబట్టి అంత తెలియట్లేదు. నేను ఒక పిక్ యాడ్ చేస్తాను. ఈ పిక్ చూసి ఇమాజిన్ చేసుకోండి ఎంత లావుగా ఉంటాయో చెట్లు. సో ఇంకా అక్కడ నుంచి షర్మన్ ట్రీకి వెళ్తున్నాము. ఇంకా ఆన్ the వేలో ఫుల్ స్టెప్స్ అయితే ఫుల్ అంటే ఫుల్ స్నోతో జారుతూనే ఉన్నాయి. సో అందుకోసమని స్లోగా వెళ్తున్నాము. దాంతోపాటు డువి కూడా ఉన్నాడు కదా. ఫైనలీ మనం చూడాలనుకుంటున్న జనరల్ షర్మన్ ట్రీ దగ్గరకు వచ్చేసాము. ఇది వరల్డ్లోనే largest tree volume wise. So దీని వాల్యూమ్ వచ్చేసి 52,500 క్యూబిక్ ఫీట్ ఉంటుంది. అండ్ దీని హైట్ వచ్చేసి 275 ఫీట్. ఈ ట్రీ ఏజ్ వచ్చేసి 3000 ఇయర్స్ అంట. సో ఇవి ఫైర్ రెసిస్టెంట్ ట్రీస్ అనమాట. ఎంత వైల్డ్ ఫైర్ వచ్చినా ఈ చెట్లకి ఏం కాదు. ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఇక్కడ ఎంత వైల్డ్ ఫైర్ వచ్చినా కానీ కాలిపోయినా కానీ ఆ చెట్లు ఇంకా పెరుగుతున్నాయి. ఇంకా షర్మన్ ట్రీ చూసుకొని రిటర్న్ అయ్యాము. ఇంకా వెళ్తున్న దారిలోనే మొత్తం ఫాగ్తో కప్పేసింది.
వింటర్ మ్యాజిక్లా అనిపించింది. చూడనీకైతే చాలా బాగుండింది, కానీ నడవనీకి చాలా అంటే చాలా కష్టమైంది. ఎలానో అలాగా ఇంకా మా ట్రయల్ కంప్లీట్ చేసుకున్నాము. సో కాలిఫోర్నియాలో Day:1 ఇలా గడిచింది. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చూస్తున్నాం అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చి ఉంటే please do like, share and subscribe to my channel. And subscribe చేసుకున్న వాళ్ళందరికీ thank you. Thank you for supporting me. Bye.